నమస్తే, నేనిందు. రాజకీయ మతపరమైన హింస మూలంగానో మెరుగైన జీవితం కోసమో ప్రజలు వలసపోవడం తెలిసిందే. కానీ వాతావరణ మార్పుల వల్ల ఇప్పుడు ఏకంగా ఒక దేశ జనాభా యావత్తు తరలిపోవాల్సి వస్తుంది. ఇలాంటి విషాద సందర్భం ప్రపంచంలోనే ఇదే ప్రథమం. తువాలు దేశీయులు తమ పురిటి గడ్డను శాశ్వతంగా విడిచిపెట్టాల్సిన అనివార్య పరిస్థితులు వచ్చేశాయి. కానీ పిల్లా పాపలతో ఎక్కడికని వెళ్తారు, ఎలా బతుకుతారు? లేత నీలిరంగు సాగర జలాలు, పగడపు దిబ్బలు, పొడవాటి కొబ్బరి చెట్లతో ప్రకృతి సౌందర్యం తొనికిసలాడే బుల్లి ద్వీపదేశం తువాలు. నృత్య సంగీతాలతో మమేకమైన జీవనం, 3000 సంవత్సరాల సాంస్కృతిక వైభవం అక్కడి ప్రజల సొంతం. హవాయ్, ఆస్ట్రేలియాల నడుమ పెసిఫిక్ మహాసముద్రంలో 9 ద్వీపాలతో కూడిన ఈ చిట్టి దేశానికి ఇప్పుడు పెద్ద ముప్పే వచ్చి పడింది. మరికొన్ని దశాబ్దాల్లోనే అది పూర్తిగా కనుమరుగు కానుంది. నేలతో పాటు అక్కడి జనజీవితాలను వేడెక్కిన సముద్ర జలాలు కబలిస్తున్నాయి. తువాలు భూభాగం సముద్ర మట్టానికి కనిష్టంగా 6.6 అడుగులు, గరిష్టంగా 15 అడుగులు ఎత్తులోనే ఉంది ఇప్పుడు. అంతా కలిపి 25.14 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, 10,643 మంది జనాభా. వాతావరణ మార్పుల వల్ల తుఫానుల ఉత్పత్తి, సముద్ర మట్టం పెరుగుతుంటే అలల తాకిడి నేల కోసుకుపోతుంది. తాగునీటి వనరులు ఉప్పు నీటితో కలిసిపోతున్నాయి. వ్యవసాయం, జీవనోపాధులు దెబ్బతినిపోతున్నాయి. వెరసి ఇవన్నీ తువాలును నివాసానికి పనికి రాకుండా చేస్తున్నాయి. వాతావరణ మార్పులు ఎంతటి విధ్వంసాన్ని, విషాదాన్ని మిగులుస్తున్నాయో తువాలు ఆ దేశ ప్రజల దుస్థితి చెబుతోంది. భారత్ సహా అనేక దేశాల్లో తీర ప్రాంతాల్లో ఇలాంటి దృశ్యాలే ఆగుపిస్తాయి. పరిశోధకుల అంచనా ప్రకారం 2050 నాటికి తువాలు రాజధాని ఫునాఫుటిలో సగభాగం వరదలతో మునిగిపోనుంది. 2100 నాటికి ఆ దేశంలో 95% భూభాగం జలమయం కావచ్చు. తువాలు ప్రజల సగటు వయసు దాదాపు 29 సంవత్సరాలు. ఏదో ఒక వృత్తిలో కుదురుకొని కుటుంబ జీవితాన్ని కట్టుకోవాల్సిన తరుణంలో వారి భవిష్యత్తు గాల్లో దీపం అవుతుంది. అయితే 2023లో ఆస్ట్రేలియాతో కుదుర్చుకున్న ఫలేపిల్లి యూనియన్ ట్రీటీ తువాలు వాసులకు ఆశా కిరణంలా మారింది. ఈ ఒప్పందాన్ని అనుసరించి ఏటా 280 మంది తువాలు పౌరులకు ఆస్ట్రేలియాలో శాశ్వత నివాసంతో పాటు విద్య, ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఇందుకు సంబంధించి ఇటీవలే పెసిఫిక్ ఎంగేజ్మెంట్ వీసా కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తే 4052 మందికి సంబంధించి మొత్తం 1124 దరఖాస్తులు అందాయి. త్వరలో లాటరీ పద్ధతిలో ఎంపిక చేపడతారు. మరోవైపు వీసా నిషేధాన్ని ఎదుర్కొంటున్న 36 దేశాల జాబితా నుంచి తువాలును తొలగిస్తున్నట్టు అమెరికా తాజాగా వెల్లడించింది. నీటిలో మునిగిపోతున్న నావా మాదిరిగా కళ్ళెదుటే కనుమరుగవుతున్న తమ భూభాగాన్ని పరిరక్షించుకోవడానికి తువాలు ప్రభుత్వం ముమ్మరంగా ప్రయత్నిస్తుంది. కోస్టల్ అడాప్టేషన్ ప్రాజెక్ట్ కింద ఐక్యరాజ్య సమితి, గ్రీన్ క్లైమేట్ ఫండ్ ఆస్ట్రేలియాల సహాయంతో ఫొంగఫలే, నానుమాగా, నానోమి దీవుల్లో 3.6 చదరపు కిలోమీటర్ల మేర నేలను ఎత్తి చూస్తుంది. అక్కడ నీటి సరఫరా, ఆహార భద్రతకు చర్యలు తీసుకుంటుంది. డిజిటల్ నేషన్ ఇనిషియేటివ్ ద్వారా భావితరాలకు తన సాంస్కృతిక వారసత్వాన్ని అందించేందుకు ప్రయత్నిస్తుంది. తువాలు ఒక్కటే కాదు, కిరిబాటి, మాల్దీవులు, మార్షల్ ఐలాండ్స్ వంటి తక్కువ ఎత్తున ద్వీప దేశాలు సైతం సముద్ర మట్టాల ఉత్పత్తి మూలంగా గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 250 నాటికి సుమారు 21.6 కోట్ల మంది వాతావరణ కారక వలసలకు గురి కావచ్చని అంచనా. కాబట్టి తువాలు వంటి దేశాల వారికి చట్టపరమైన రక్షణ కల్పించాల్సిన బాధ్యత అంతర్జాతీయ సమాజానిదే. ప్రస్తుతం ఉన్న యుఎన్ రెఫ్యూజీ కన్వెన్షన్ 1951 వంటివి హింస లేదా రాజకీయ అణచివేతను ఎదుర్కొంటున్న వారికి మాత్రమే వర్తిస్తాయి. 2018 నాటి గ్లోబల్ కాంపాక్ట్ ఫర్ మైగ్రేషన్ వాతావరణ వలసలను గుర్తిస్తున్న చట్టపరమైన హామీ ఇవ్వదు. కాబట్టి వాతావరణ కారక నిరాశ్రయులను, పర్యావరణ వలసదారులను ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మానవత వీసాల జారీకి ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారా దేశాల మధ్య వలసలకు అంగీకారం కుదిర్చడానికి గట్టి కృషి చేయాలి. 1954, 1961 స్టేట్లెస్నెస్ కన్వెన్షన్లను విస్తరించడం ద్వారా పూర్తిగా నీట మునిగే తువాలు వంటి దేశీయుల హక్కులను పరిరక్షించాలి. తువాలు దుస్థితిని హెచ్చరికగా భావించి మనము మేలుకోవాలి. భారతదేశానికి 11,098 కిలోమీటర్ల మేర సముద్ర తీరం ఉంది. సముద్ర మట్టాల పెరగడం వల్ల సుందర్బన్ అడవులు, లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు, చెన్నై, ముంబై, కోల్కతా, విశాఖపట్నం వంటి చోట్ల నేల కోతకు గురవుతోంది. సముద్రం జీవుల ఆవాసాలు, జీవన వైవిధ్యం దెబ్బతినిపోతున్నాయి. ఎంతో మంది మత్స్యకారులు, గ్రామీణుల స్థానికంగా ఉపాధి కోల్పోయి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయాలంటే శిలాజ ఇంధనాల వినియోగాన్ని గణనీయంగా తగ్గించి ఆ మేరకు పునరాత్మక ఇంధన వనరుల వాడకాన్ని ప్రోత్సహించాలి. చెరువులు, నదులు, సాగరాల్లో వ్యర్థాలు, రసాయనాల పారబోతను అడ్డుకోవడంతో పాటు తీర ప్రాంతాలకు పరిరక్షణకు పెద్దపీట వేయాలి. అందుకు దేశీయంగా మరెంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచ వ్యాప్తంగా ప్రబలుతున్న వాతావరణ మార్పుల కట్టడికి అన్ని దేశాలు గట్టి పూనిక వహించకపోతే ఏదో ఒక రోజు యావత్ మానవాళి మనుగడకు పెనుముప్పు తప్పదు.